హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది టీవీఎస్ జూపిటర్ ZX. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. చాలామంది లో బడ్జెట్లో మంచి స్కూటర్ ఉంటే రెఫర్ చేయండి అని అడుగుతున్నారు కదా. సో ఈరోజు అయితే మీ ముందుకి ఈ స్కూటీని అయితే తీసుకొచ్చాను. నేను ప్రీవియస్గా ఒక షార్ట్ అని పెట్టాను ఈ వీడియో గురించి. అది బై మిస్టేక్లో మోడల్ అండ్ ప్రైస్ కూడా మిస్టేక్ అయితే చెప్పాను. సో వెంటనే అయితే ఎడిట్ చేద్దాము అనుకున్నాను, మేబీ ఆ వీడియో డిలీట్ చేస్తాను ఇప్పుడు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది 2017 మోడల్ టీవీఎస్ జూపిటర్ ZX. ఈ వెహికల్ 2017 మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే 2018 జనవరిలో అయితే ఈ వెహికల్ అనేది పర్చేస్ చేశారు. ఇది BS4 vehicle. Vehicle condition and quality మాత్రం సూపర్గా అయితే ఉంది. ఇంజిన్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అలాగే టైర్స్ కండిషన్ వచ్చి మీకు ఒక 30% టైర్ కండిషన్ అయితే ఉంది. మీరు ఇప్పుడు యూజ్ చేసుకొని ఫ్యూచర్లో కావాలంటే టైర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అలాగే వెహికల్ మీద స్క్రాచెస్, డ్యామేజ్ గురించి మాట్లాడుకుంటే ఇటు సైడ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ రైట్ సైడ్ బ్యాక్ ప్యానల్ మాత్రం కొద్దిగా స్క్రాచెస్ అయితే ఉంది. ఇంకా ఫ్రంట్ సైడ్ మాత్రం ఎటువంటి స్క్రాచెస్ అనేటివి లేవు. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే గుడ్ కండిషన్లో అయితే మంచి వెహికల్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ వెహికల్ ఒకవేళ మీరు పర్చేస్ చేయాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే BS4లో అది లో మోడల్ వెహికల్స్ అంటే ఫుల్ డిమాండ్ ఉంది. ఎందుకంటే BS4 vehicles దొరకట్లేదు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను మన సబ్స్క్రైబర్స్కి 40,000కే సేల్కి తీసుకొచ్చాను. సో నెగోషియబుల్ అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ పెట్టాను. మీరు లొకేషన్కి వచ్చి ఇంజిన్ కండిషన్ అండ్ క్వాలిటీ చూసుకొని మీరు వెహికల్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. Thanks for watching and please do subscribe.